రాదు వాడికి ఛఫ్ఫగాడు ఒక అమ్మాయి ముద్దు పెట్టుకోమంటే ఒక అబ్బాయి అయితే ఇక్కడ పెడతాడు ఒక మగాడైతే ఇక్కడ పెడతాడు వీడంటే జామకాయలకి ఇక్కడ పెడతాడు ఛై మరి రఘురామ్ గాడు అన్ని బానీ పెడతాడు సరే పోదాడన్నా ఆడ జామకాయ టూ వాడికి ముద్దు పెట్టడం కన్నా ఇంకేం రాదు ఆ మురళీగాడు మురళీగాడు వాడు చాలా ఓవర్ కేరింగ్ చూపిస్తున్నాడే అరగంటకు ఒకసారి ఫోన్ చేసి తెల్లారిందా తిన్నావా బుజ్జి తుజ్జి బంగారు కుంగారు అని కుక్కని పిలిచినట్టు పిలుస్తూ ఉంటాడు అండ్ ప్రతిసారి ఫోన్ చేసినప్పుడు ఏ డ్రెస్ వేసుకున్నాం ఏ కలర్ వేసుకున్నాం ఏ డ్రెస్ వేసుకున్నా ఏ కలర్ వేసుకున్నాం అండ్ నేను ఏ కలర్ చెప్పినా సేమ్ పెంచి అంటాడు ఇప్పుడు మాటలు తప్ప చేతలు రావు అందుకే బ్రేకప్ చెప్పేసి చేతలు అంటే శ్రీనుగాడు చేద్దాం చేద్దాం అంటాడే అది అవును అలా చేస్తే ఏం పోద్ది అది ఇప్పుడు ఏమైంది చెవిలో దూల తీరింది అది అంతే ఓహో సడన్గా లొకేషన్ చేంజ్ అయ్యింటే ఇంట్లోనే తాగేవాళ్ళం కదా నాకిలా గా తాగితేనే కిక్క తొందరగా బీర్ ఓపెన్ ఓపించే ఇటువ్ బ్ర ఆయన బియర్ బియర్కి చీర్స్ చెప్పుకోవడం అంటే దరిద్రంగా ఇప్పుడు దాకా ఇవన్నీ తాగా ఎవ్రీ మోమెంట్ ఒక ఫ్రెష్ లా ఉండాలి అవునవును అమ్మాయిలం కదా ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు ఫ్రెష్ బిగిన్ అయినట్టే బిల్డప్ ఇవ్వాలి హే గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ఎక్కడికి వెళ్తున్నాం బాబా గోవా వెళ్తున్నాం బాబా వాట్ వాట్ గోవానా గోవానా ఈ కొట్టు వర్స గోవాలో ఉంటాం ఏ ముందే చెప్పుండొచ్చు కదా నేను చెప్పా ఒకసారి ఫ్లాష్ వేసుకో హలో ఏ దన్య వాట్సాప్ హ మ్యాటర్ చెప్పా ఏ నా పెళ్ళి అయితే వాట్సాప్ లో విషెస్ పంపిస్తా అప్పుడే ఏ దన్య నా పెళ్ళి కరావేంటి ఏ పెళ్ళిలో ఏముంది బొక్కలో ఎంజాయ్మెంటు మిషన్ వెయిటింగ్ గోవాలో ప్లాన్ చేశాం గోవానా పోతే ఎప్పుడు మొన్నారా గోవా వెళ్తున్నాం హహ అలా చెప్పా ఎస్ ముందే చెప్తే కనీసం బట్టలు తెచ్చుకునే వాళ్ళం కదా మనం అడ్డం పెట్టుకునే ఆ మాత్రం పీలికలు అక్కడ దొరకవేంటి ఫోన్ ఇన్ని ఏంటి అంత షా అవుతున్నా వీడు దీన్ని కూడా పబ్లిసిటీకి వాడేశాడు చంపేయాలి రే దొంగనా కొడుకా నీ కువ్వలాంటి మొహానికి కుమ్మటి పెట్ట నువ్వు నీ కాకినట్ట మొహం పీనుగా పింజారి వెదవా అసలు నువ్వు ఏం అనుకుంటున్నావురా అసలు ఇది ఛానల్ అనుకుంటున్నావా బ్రోకల్ హౌస్ అనుకుంటున్నావా ఏయ్ ఎవత్తు మాట్లాడుతున్నావు నేను నీ బాసుని బాసా బొంగ గింజరా కుక్క నువ్వు నీ కేదె మొహం కూల్ బ్రీత్ ఇన్ త్రిదా లాస్ట్ ఇట్ మ్యాన్ ఓకే ఓకే కూల్ గుడ్ జాబ్ బేబీ ఈ బాదలో బియర్ తాగు చెప్తా కానీ కానీ ఓకే ఓకే లైట్ తీసుకో బ్రిద్ ఇన్ బ్రిద్ అవుట్ వాడేనేమో భయపడకు నీ వెనకాల నేనున్నా ఎత్తు ఇంకో రౌండ్ చెప్తా హలో అమ్మా బాగున్నావా అమ్మా ఉందా పక్కన వన్ సెకండ్ సార్ ఒక్క నిమిషం సార్ నీ ఫోన్ ఇదే స్విచ్ ఆఫ్ అయిందా నీకే ఫోన్ మాట్లాడు మాట్లాడు హలో ఏంటే పెత్తపరగం ఉందానా ఏమైనా ఫ్యాషన్ డిజైనర్వా నీ కప్ప మూతికి ఫ్యాషన్ డిజైనింగ్ అసలు ఏమనుకుంటున్నావే నువ్వు స్వర కోర్చినట్టు కోస్తా తెలుసా యాదో మోకను యాదో వాటు యాదో ఫ్యాషన్ అంట ఫ్యాషన్ డైరెక్టర్ కాడే ఏం చేసావే అలా తిడుతున్నాడు రాత్రి ఫ్రస్ట్రేషన్ వాడి ఫేస్ కి బాడీ అటాచ్ చేసి ఫేస్బుక్ లో పోస్ట్ చేసేసా గుడ్ పిచ్చా నీకేమైనా ఏమైనా బాబోయ్ వాడి పైత్యం నీకు తెలీదు ఫోన్ మగపడే బాబు ఇప్పటికి తొంభై తొమ్మిది చాలా చేసేస్తాను దీకే పోస్తాడు హే నువ్వు కారు అబ్బాయి బాబు ఎందుకే ఎన్ని వీళ్ళు తాగినామో లాడర్ పగిలిపోతుంది ఇక్కడ ఏహె ఏదో ఒక హోటల్ దగ్గర ఆప్తా హే చిచి అలాంటి అలవాట్లు మా ఇంటర్మెంట్ లేవు నువ్వు బాపు హె అయినా టాయిలెట్ లేకుండా ఎలానే ఆ ఆపితే ఎలాగో చూపిస్తా ఛీ సిగ్గు లేదు ఆ బబ్బబ్బ బాబా దీనికి కూడా సిగ్గు నువ్వు బాపే బాబు ఇదిగో నువ్వు నువ్వు కార్లో పోసేస్తా చెప్తున్నా ఎవరికి ఫోను చెప్తా చెప్తా చెప్పొచ్చు కదా నీ కూడా అంత అర్జెంట్ ఉంటే రాపో ఎందుకు ఆ సడన్ గా ఏమైంది ఎందుకు ఆప మనం తాత అటు చూడు డానీ ఫోన్ చేసింది కాబట్టి సడన్ ఎంట్రీ ఇచ్చా అది ఫోన్ చేసిందని చెప్పొచ్చుగా ముందే నేను చెప్పాలా సూపర్ మజ్జింది ఇది కూడా గాయస్ ఈ లగేజ్ పైన పెట్టేసేయండి ష్యూర్ మేడం థ్యాంక్ యూ ఆ సూట్ కేస్ అంటే అంత ఉంది పోయేటప్పుడు దాంట్లో ఏంటి డనీ టూర్ అంటే అన్ని పెట్టుకోవాలి కదా స్విమ్ వేర్ కాస్మెటిక్స్ మేకప్ టాయిలెట్ రీస్ ప్యాక్స్ డనీ డన్ డని పెళ్ళయ్యాక మనం ఫస్ట్ టైం కలిసాం ఒక సెల్ఫీ అయినా దాన్ని కొంత వడుకోవాల్సిన అవసరం లేదు పాప చలు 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 చెవా వర్మ వర్మీ నువ్వు ఫోన్ అక్కడ పెడితే సాయంత్రం దాకా వీళ్ళు పోజులు ఇస్తూనే ఉంటారు ఒంటి మీద బట్టలు ఉన్నాయో లేదో కూడా చూసుకోడు ఈ మాతలేమో మమ్మల్ని బట్టలు కూడా తీసుకురాలేవ్వలేదు ఇది తెచ్చిందిగా ఏ మమ్మీ నాట్ డ్రోసెస్ చంపేస్తా నిన్ను దాని ఇది నీ చెల్లి ఫోనా నీ దాదా నీ చెల్లి టోర్ పిక్స్ ఎక్కువ ఉన్నాయేంటి ఇది పెద్ద మిస్ అనుమానం సిగ్గు లేకుండా దీని చెల్లి ఫోన్ సింక్ చేసుకుంటుంది అవును నీ పతి దేవుడు బాగా చూసుకున్నాడా నిన్ను టైం టు టైం ఇంటికి వస్తున్నాడా టైంకి పెడుతున్నాడా అదే నీ టైంకి అన్ని ఇస్తున్నాడా అని కనీసం టైంకి బిట్టి మీద ఏహే ఆపు టైము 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 ఏంటి టైము ప్రతిదానికి టైం తోనే లింక్ పెడుతూ ఉంటారా అదేంటి నువ్వే కదా టైం అన్నా పంక్చువాలిటీ అన్న ప్రాణం ఇస్తాడు పెళ్ళి చూపుల్లో టైం స్ప్రెషస్ అన్నాడని పెళ్లి చేసుకున్న కాపకపోతే నీకు పగలు కొడతా టైం టు స్లీప్ ప్లీజ్ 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 టైమ్స్ అప్ అబ్బా ఇంకా బ్యాకప్ అవ్వకుండా టైమ్స్ అప్ ఏంటి నా టైం టేబుల్ లో నేను ఫిక్స్ అయిన టైం 2 నిమిషస్ ఏ అది అయిపోయింది రేపు క్యాంప్ కి వెళ్తున్నారు కదా జస్ట్ 5 నిమిషస్ 5 నిమిషస్ ఆ నో వే టైం అంటే టైమే టైం టేబుల్ అంటే టైం టేబులే టైం ఇస్ ప్రెషియస్ టైం ఇస్ వాల్యూబుల్ ఇక్కడ కూడానా ఇక్కడైనా ఎక్కడైనా నేను అంతే ఒక్కసారి టైం ఫిక్స్ అయ్యాక నా బాడీలో ఏ పాటు నా మాట వినదు అలారం పెట్టినట్టుగా ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది ఓకే చాలా పాపం హేం పర్లేదు రేపు పొద్దునే నేను క్యాంప్కి వెళ్ళాలి ఫ్లైట్ ఉంది నెక్స్ట్ షెడ్యూల్లో చూసుకుందాంలే పంక్చువాలిటీ పీక్స్ లో ఉంటే మరి ఇంత ఘోరంగా అంటే తపనా తాపత్రమే తప్ప ప్రతిసారి తపోభంగమే జరుగుతుందన్నమాట వెదవది అందుకే అందుకే గోవాలో

తగులుకోవాడిని మ్యామ్ ఐఎమ్ లుకింగ్ ఫర్ రిజర్వేషన్ ఇట్స్ అండ్ నేమ్ ఆఫ్ ఓకే జస్ట్ మేఖ్నామలి ఏం మాట్లాడుతుంది

టైం గురించి మాట్లాడద్దు అని చెప్పు బాగవే అంటే ఏంటి ఇప్పుడు రెండు గంటలు వెయిట్ చేయమంటావా నో వే వీ నీడ్ ది రూమ్స్ రైట్ నవ్ వి రిజర్వేషన్ సారీ మ్యామ్ నీ అబ్బా పద్ధతిగా మాట్లాడుతుంటే ఓ తెగ రెచ్చిపోతున్నా రెండు గంటల ముందు రూమ్ ఇస్తే నీ హోటల్ ఏమైనా కాలిపోతుందా సారీ మ్యామ్ యు హావ్ టు వెయిట్ ది మళ్ళీ అదే బ్రతికి పోయావరా పట్టే బాసాలి నీ అబ్బా కడుపుకి అన్నం తింటున్నావా గట్టి తింటున్నావా సింగులిని సచ్చినోడా ప్లీజ్ రిలాక్స్ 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 ఐ యామ్ ది మేనేజర్ ఆఫ్ దిస్ హోటల్ వాట్ హ్యాపెన్ వాట్

నువ్వు వెళ్ళి ఐ హెట్ టైం అండ్ టైమింగ్స్ ముందు లో డ్రాప్ చేసిన చెప్తాను హాయ్ ఐఎమ్ జాక్ హీరో ఆఫ్ టైటానిక్ ఐ టేక్ దిస్ లగేజ్ మిస్ మిస్ అది ఇప్పుడు ఇంకొకడి మిస్సెస్ అయిపోయింది ఆ ఓ గాట్ వాట్ నా జేమ్స్ కెమెరామెన్ ఆఫ్ టైటానిక్ లాంగ్ గ్యాప్ నో సెటిల్‌మెంట్ అగైన్ విలన్ ఓట్స్ బ్రేకింగ్ షిప్ ఓ కూల్ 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 జాక్ వౌ బ్యూటిఫుల్ ఓ బౌట్ దట్స్ ఇట్స్ డాటా ఏంటిరా రోజు మేడం అని పిలవలేవా పోనీ ఏమైంది అర్థమైందా వేస్ నువ్వు ఒప్పుకుంటే ఇప్పుడే పేపర్ ప్యాడ్ పెన్సిల్ ఎరేజర్ కూడా తెచ్చుకుంటా రే ఎందుకు పడకబెట్టి వేయడానికి నువ్వు ఇప్పటికిప్పుడు బయటికి పిచ్చి డ్రై ఫ్రూట్ నీ అబ్బాషు డ్రై ఫ్రూట్ అంటాడే కొట్టానంటేనా నువ్వు ఆగవే ఇప్పుడు కాదు ఇంకెప్పుడైనా వేసుకుందాం ఓకేనా బాయ్ పోరా నువ్వు